విద్యార్థులారా, ఈరోజు మనం ఒక గేయం పాడుకుంటాం. ఈ గేయం నేను రాసిన సిరినవ్వు అనే పుస్తకంలో నుంచి పిల్లల రాజ్యం అనే గేయం. ఇప్పుడు ఈ గేయాన్ని మన విద్యార్థులు చక్కగా పాడి వినిపిస్తారు. వారి వెనక మీరు పాడతారు.
పిల్లల రాజ్యం వచ్చిందంటే మాటల పేటికలవుతారు.
పిల్లల రాజ్యం వచ్చిందంటే మాటల పేటికలవుతారు.
పాటల పల్లకి మోస్తారు, కథలకు హారతి పడతారు.
పాటల పల్లకి మోస్తారు, కథలకు హారతి పడతారు.
బాలల రాజ్యం వచ్చిందంటే చక్కని తీర్పులు ఇస్తారు.
బాలల రాజ్యం వచ్చిందంటే చక్కని తీర్పులు ఇస్తారు.
చిక్కని కూర్పులు చేస్తారు, ఎన్నో మార్కులు తెస్తారు.
చిక్కని కూర్పులు చేస్తారు, ఎన్నో మార్పులు తెస్తారు.
బుడతలు ఏలికరయ్యారంటే నేలను చుట్టి వస్తారు.
బుడతలు ఏలికలయ్యారంటే నేలను చుట్టి వస్తారు.
నింగిని ముట్టి వస్తారు, చుక్కల నేస్తాలంటారు.
నింగిని ముట్టి వస్తారు, చుక్కల నేస్తాలంటారు.
బిడ్డలు గద్దెను ఎక్కారంటే మిఠాయి నోటికి ఇస్తారు.
బిడ్డలు గద్దెను ఎక్కారంటే మిఠాయి నోటికి ఇస్తారు.
సిపాయిలై రక్షిస్తారు, సహాయమెంతో చేస్తారు.
సిపాయిలై రక్షిస్తారు, సహాయమెంతో చేస్తారు.
పిల్లల రాజ్యం వచ్చిందంటే మాటల పేటికలవుతారు.
పిల్లల రాజ్యం వచ్చిందంటే మాటల పేటికలవుతారు.
పాటల పల్లకి మోస్తారు, కథలకు హారతి పడతారు.
పాటల పల్లకి మోస్తారు, కథలకు హారతి పడతారు.
పిల్లల రాజ్యం వచ్చిందంటే మాటల పేటికలవుతారు.
పిల్లల రాజ్యం వచ్చిందంటే మాటల పేటికలవుతారు.
పాటల పల్లకి మోస్తారు, కథలకు హారతి పడతారు.
పాటల పల్లకి మోస్తారు, కథలకు హారతి పడతారు.